నమస్తే భయ్య, అందరు మంచిగురా భయ్య, ఎట్టున్నారు? కాందండ మంచిగా నడుస్తుందా? అయితే రీసెంట్గా ఈ కామెంట్ సెక్షన్లో బాగా మొన్న రెండింటికి ఇట్లా కూర్చొని ఇట్లా పైకి గీకుతా ఉన్న గుండెకాయలు ఇస్తా ఉన్న ఒక కామెంట్ కనిపించింది అనమాట ఒక ఫోన్ వీడియోలో. ఈ మధ్య బాగా గీకినే కదా ఐఫోన్ వీడియో ఐఫోన్ వీడియో అని అందరికీ విరక్తి పుట్టింది. అండ్ కామెంట్ సెక్షన్లో ఒకటి కామెంట్ చేసిన, అరే బాబు నువ్వు కొన్నావురా బాబు, నీ కాడ పైసలు ఉన్నాయి నువ్వు కొన్నావు, బట్ మిడిల్ క్లాస్ వానికి xiaomi, ఎంఐ, పోకో ఇయ్యే ఐఫోన్లు రా అన్నాడు. అండ్ ఆ కామెంట్ చూసిన తర్వాత yeah it's an absolute truth, అది అబద్ధం కాదు కదా, బట్ నాకెందుకో ఈగో హర్ట్ అయింది, నా గుండెకాయలు జిగేలు జిగేలు అయింది. అరే వీడు అన్నది కరెక్టే కదా, బట్ ఎందుకని నేను ఇంత లైక్ ఇది చేశాను, ఎగ్జాజురేట్ చేశాను ఐఫోన్ గురించి అని బాగా రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేసిన తర్వాత 3 ఇన్సిడెంట్స్ ఉన్నాయి ఎందుకని మీరు you should never trust Xiaomi గుంట నక్కల సీక్రెట్స్ అని చెప్తాను. దానికంటే ముందర కామెంట్ సెక్షన్లోకి మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే, మీరే బ్రౌజర్ వాడుతారు, google క్రోమా, mi బ్రౌజరా, రియల్మీ బ్రౌజరా, సఫారియా, ఏది వాడుతారో చెప్పండి, నేను తెలుసుకుంటా. అందరికి గుండెకాయలు ఇస్తాను భయ్యా. వీడియో లైక్ చేసిన ప్రతి ఒక్కరికి నా గుండెకాయలు పక్కా వస్తాయి. లైక్ చేయండి జర మంచిగా వస్తుంది. కామెంట్ చేసిన వాళ్ళందరికీ గుండెకాయలు ఇస్తా. ఇంకా సొల్లా ఆపేద్దాం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. భయ్యా నాకు ఇప్పటికి గుర్తుంది, నేను ఐఫోన్ 5S and దాని ప్రైస్ చూస్తే 45,000 ఉంది భయ్యా. మనకి ఎందుకు అంత సగం కిడ్నీ అమ్ముకోవడం అని చెప్పి అదే టైంలో xiaomi ఫోన్ వచ్చింది, బీభత్సంగా బాంబే పేలింది. అండ్ నాకు ఆల్మోస్ట్ 3 నెలలకు దొరికింది అది మార్కెట్లోకి వచ్చిన తర్వాత, అంత హైపర్ క్రేజ్ ఉంది. అండ్ 5Sకి దీనికి లైక్ ఫీచర్స్ కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి అనమాట. అండ్ నాకు అనిపించింది ఇది తీసుకోవడమే బెస్ట్, ఇది అయితే 10,000 లోపలనే ఉంది, ఇది వచ్చి 45,000, ఎందుకు నాకు సగం కిడ్నీ బొక్క అని చెప్పి నేను xiaomi తీసుకున్నాను. దాని తర్వాత రెడ్మీ నోట్ 9 Pro వాడాను, దాని తర్వాత మా మమ్మీ వాళ్ళు నోట్ 10 Pro వాడారు, మా చెల్లి వాడింది. అండ్ నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంది xiaomi గురించి. సో నాకు సర్వ హక్కులు ఉన్నాయి దాని గురించి మాట్లాడేది, నా ఓవరాల్ ఎక్స్పీరియన్స్ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి భయ్యా xiaomi smart ఫోన్లో mi browser అని ఒకటి ఉంటుంది అనమాట. వాడికి google బ్రౌజర్ ఉన్నా కూడా లే మాకంటూ ఓ బ్రౌజర్ ఉంది, ఆ బ్రౌజర్ కంపల్సరీగా మీ ఫోన్లో ఉండాలని చెప్పి ఇస్తాడనమాట. అది ఎవడు వాడని తెలుసు, బట్ వాడేటోనికి మాత్రం గుండెలో గుణపాలు దింపుతున్నాయి ఏనండి. మీకు కూడా తెలుసా, 2020లో ఆండ్రూ అనేటోడు ఒక ఎంఐ డివైస్ని తీసుకొని వాడు రీసెర్చ్ చేసిండు. ఆ డివైస్ని రీసెర్చ్ చేసినప్పుడు ఏంటంటే ఏదైతే mi browser ఉందో ఆ బ్రౌజర్లో చేసే ప్రతిదీ డేటా అనేది సర్వర్కి పోతుంది అనమాట. అంటే లైక్ let's say నువ్వు నార్మల్గా బ్రౌజ్ చేసినా ఆ డేటా సర్వర్కి పోతుంది, నువ్వు ఇంకాగ్నీటా మోడ్లా కూడా చూసినా ఆ డేటా సర్వర్కి పోతుంది. చైనా లైక్ సింగపూర్, చైనాలో ఉన్న సర్వర్స్ xiaomi సర్వర్లకు పోతుంది. ఇది కదా దారుణం. మన డేటా పల్లీలా భయ్యా కాదు 10 మందికి పంచనీకే, అది google ఒకటి తీసుకుంటుంది, అది universal OS, universal eco system కాబట్టి అది తీసుకున్న ప్రాబ్లం లే. బట్ xiaomi ఒకటి తీసుకుంటే ప్రాబ్లం కదా. ఇంకోటి దారుణం ఏంటో తెలుసు, వాడు డేటా తీసుకోవడం కూడా ప్రాబ్లం కాదు భయ్యా. దారుణం ఏంటంటే ఆ డేటా ఎన్క్రిప్షన్ ఏదైతే ఉందో అది 15 ఏళ్ళు 20 ఏళ్ళ పోరగాడు కూడా ఇట్లా చూసారా ఇది కదరా డేటా అని చెప్పేటట్టు ఉంటుంది అనమాట. ఎన్క్రిప్షన్ చాలా చీపెస్ట్ లెవెల్లో ఉంది. అండ్ ఈ ఎన్క్రిప్షన్ చీపెస్ట్ లెవెల్లో ఉండటం వల్ల ఏంటంటే సెక్యూరిటీ కన్సర్న్స్ అనేవి చాలా ఉన్నాయి xiaomi ఫోన్స్లో అని చెప్పి వాడు స్టేట్ చేసాడు అనమాట ఈ ఆండ్రూ అనేటోడు. సో ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే సెక్యూరిటీ పరంగా చూసుకుంటే xiaomi అంత తోపేం కాదనేది. దాని తర్వాత రెండో ఇన్సిడెంట్ ఏందో చెప్పాలనా, xiaomi కానీ ఎంఐ కానీ రెడ్మీ కానీ లేకపోతే పోకో కానీ ఏ ఫోన్ నమ్మినా 5 నుండి 7% కంటే ఎక్కువ ప్రాఫిట్ తీసుకోదు. ఓవరాల్ ప్రాఫిట్ జస్ట్ 7 to 5%. అయితే అరే 5% ఏడరా పీనట్స్ రా ఏమొస్తుంది రా వానికి అని మీరు అనుకుంటారు. మాస్టర్ ప్లాన్ అప్పుడే మొదలైంది. మార్కెట్ ఇండియన్ మార్కెట్లోకి వచ్చి కబ్జా చేసిన తర్వాత మా ఓడు ఏం చేసిండంటే అడ్వర్టైజ్మెంట్ మొదలుపెట్టిండు భయ్య. $485 మిలియన్ సంపాదించింది ఒకానొక సంవత్సరంలో xiaomi జస్ట్ మొబైల్ ఫోన్స్లో ఉన్న యాడ్స్ నుంచి. ఒకసారి నీకు వస్తువు అమ్ముతాంది, నువ్వు వాడినన్ని సంవత్సరాలు అది సంపాదించుకుంటుంది. వాడు సంపాదించుకుంది కూడా నాకేం ప్రాబ్లం కాదు. బట్ ఏదైతే వాళ్ళు ఆప్టిమైజేషన్ చేశారో, యాడ్ ఆప్టిమైజేషన్ అనేది జరిగింది 2020 ఎండింగ్లో. ఈ ఆప్టిమైజేషన్ కోడ్ ఏదైతే ఉందో దీనివల్ల సర్వస్వం నాశనం అయిపోయింది. ఎందుకో చెప్పాలన్నా, ట్రాకింగ్ అనేది మొదలుపెట్టింది xiaomi. అంటే సిస్టమ్ యాప్సే కాకుండా ప్రతి యాప్ని ట్రాక్ చేయడం మొదలుపెట్టింది. అంటే లైక్ నువ్వు ఏం చేస్తున్నావు, ఏం సర్చ్ చేస్తున్నావు, నువ్వు మాట్లాడేటప్పుడు వచ్చే కామన్ కీవర్డ్స్ ఉంటాయి చూసారు వాటివి. అండ్ ఈ ట్రాకింగ్ వల్ల ఏమవుతుంది, నీకు రిలవెంట్ యాడ్స్ అనేవి చూపిస్తుంది. నీ రిలవెంట్ యాడ్స్ వస్తేనే కదా వాడు సంపాదించుకునేదే, అందుకని వాడు ఆ కోడ్ మార్చింది. అండ్ ఇది చాలా డేంజరస్ థింగ్, ఎందుకంటే నువ్వు చేసే ప్రతి పని ట్రాక్ చేస్తుంది xiaomi. ఫోన్ డేటా పోతుందంటే భయం అవుతుంది భయ్య. అండ్ ఒకవేళ మీకు ఇలాంటి లొల్లులు ఉండకూడదు అనుకుంటే ఐకాన్ అని చెప్పి top rated like spam blocker and అంతేకాకుండా కాలర్ ఐడి అప్లికేషన్ ఉంది. ఈ అప్లికేషన్ అనేది టాప్ రేటెడ్ అనమాట. లిటరల్లీ 55 మిలియన్ యూజర్స్ దీన్ని యాక్టివ్గా కరెంట్గా యూజ్ చేస్తున్నారు. ఈ అప్లికేషన్ ఏంటంటే లైక్ ఎటువంటి లొల్లులు ఉండవు, ట్రాకింగ్ కానీ ఇవి అవి ఏముండవు. బట్ ఈ అప్లికేషన్లో ఉన్న బెస్ట్ పార్ట్స్ చెప్తా. ఫస్ట్ థింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే డేటా అనేది సెక్యూర్గా ఉంటుంది. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో దీంట్లో మీరు నంబర్ రిజిస్టర్ చేసుకోగానే మీ ఇమేజ్ని అటాచ్ చేస్తుంది. అండ్ ఎవరెవరైతే ఈ అప్లికేషన్లో ఉన్నారో ఆటోమేటిక్గా వాళ్ళ ఇమేజెస్ అన్నీ వస్తాయి. సో మీకు కాల్ రాగానే వాళ్ళ ఫోటో అనేది మీకు కనిపిస్తుంది, అది మీరు సేవ్ చేసుకున్నా చేసుకోకపోయినా. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఏదైతే మిషన్స్ కాల్ చేస్తాయో లేకపోతే ఈ కస్టమర్ కేర్ వాళ్ళు ఆస్ట్రాలజీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు కాల్ చేస్తారో అవన్నీ ఆటోమేటిక్గా లైక్ బ్లాక్ అయిపోతాయి. కాలర్ ఐడి అనేది చూపిస్తుంది, దాన్ని బట్టి మీరు రియాక్ట్ చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చాలా best caller ID and spam blocker application icon అనమాట. డిస్క్రిప్షన్ లింక్ ఉంది, అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మూడో ఇన్సిడెంట్ భయ్యా, దీనితోటి మీ గుండెకాయ డ్యాన్స్ చేస్తారు, I am a disco dancer అని. ఎందుకో చెప్పాలనా, ఎందుకంటే మీరు డబ్బా తీసుకొచ్చి ఆ ఎక్స్పెరిమెంట్లో జపా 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 అని చెప్పి చించి ఇట్లా ఆన్ చేసిన ఫస్ట్ సెకండ్ తోటే రెండు కంటిన్యూస్ కోడ్స్ మీరు వాడినంత టైము ఆ కోడ్స్ అనేవి రన్ అవుతాయి. అండ్ ఈ కోడ్స్ ఒకటి google అనలిటిక్స్ కోడ్. ఇదేంటంటే మీ బిహేవియర్ని ట్రాక్ చేస్తుంది. మీరు ఏం సర్చ్ చేస్తున్నారు, మీ ఇంట్రెస్ట్ ఏంటి, మీరు ఎన్నిసార్లు యాప్ ఓపెన్ చేస్తున్నారు, ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారు, ఏ యాప్ ఎక్కువ యూజ్ చేస్తే మీరు అక్కడ యాడ్స్ ఎక్కువ చూడటానికి. మీరు స్మార్ట్ ఫోన్ ఆన్ చేసిన వెంటనే షౌమీలో ఏ యాప్ అని ఓపెన్ చేయండి, లైక్ let's say A application అయినా అది xiaomi తయారు చేసిన అప్లికేషన్ అయితే ఓపెన్ చేసిన వెంటనే మీ డివైస్లో ఒక యాప్ అనేది మీకే తెలియకుండా ఇన్స్టాల్ అయిపోతుంది బ్యాక్గ్రౌండ్లో. అదేంటో తెలుసా? MI ad black list. NCSC వాళ్ళు 2021లో ఈ రీసెర్చ్ చేస్తే తెలిసిందనమాట. ఈ యాప్ ఏం చేస్తుంది తెలుసా? బ్యాక్గ్రౌండ్లో చైనా అండ్ వియత్నాం అండ్ చైనాలో లైక్ ఏదైతే యాంటీగా ఉంటాయో వాటి రెలవెంట్ వర్డ్స్ మ్యాచింగ్ ఉంటే వాటిని బ్లాక్ చేసేలాగా కోడ్ చేశారు. సో ఇది మూడో ఇన్సిడెంట్. సో ఇక్కడ ట్రాకింగ్, డేటా లీకింగు అండ్ ఇవే ఉన్నాయి. xiaomi ఫోన్ వాడకూడదా అని నువ్వు అంటున్నావా అంటే నేను అట్లా అంటలేను భయ్యా. నేను అనేది ఏంటంటే ఏదైతే ఆ కామెంట్ ఉందో లైక్ మిడిల్ క్లాస్ వాళ్ళకి xiaomi ఫోనే ఐఫోన్ రాని, ఓన్లీ xiaomi ఇలా చేస్తుందంటే లేదు భయ్యా. నేను వేరే కంపెనీస్ గురించి ఇంకా రీసెర్చ్ చేయలే, బట్ ఆ కంపెనీస్ కూడా ఏం చిన్నపిల్లగాలు కాదు భయ్యా, వాళ్ళల్లో కూడా ముదుర్లు ఉన్నారు. టెక్నో కంపెనీ చాలాసార్లు దొరికింది, వన్ ప్లస్ దొరికిపోయింది. సో ఇక్కడ నేను ఎండ్ ఆఫ్ the day నేను చెప్తుంది ఏంటంటే లో ప్రైస్కి దొరికింది కదా అని చెప్పి సెక్యూరిటీ బాగుంటుంది అనుకోవడం మీ భ్రమ. తక్కువ ప్రైస్కి దొరికింది కదా అనుకుంటే మీరే ప్రోడక్ట్ అయిపోయారు, కంటిన్యూస్గా యాడ్స్ వస్తాయి అండ్ మీ డేటా అనేది కంటిన్యూస్గా అమ్ముడుపోతుంది. సో ఇవి కన్సిడర్ చేసుకోండి, దాని తర్వాత మీరు డెసిషన్ తీసుకోండి. నేను తీసుకోవద్దు అంటలే, ప్రోడక్ట్స్ బాగున్నాయి, ఫీచర్స్ బాగున్నాయి, ఇవన్నీ బాగున్నాయి, బట్ కాంప్రమైజెస్ అనేవి ఉన్నాయి. ఇది నేను చెప్పేది. ఇది గైస్ ఓవరాల్గా నేను చెప్పాలనుకునేది. వీడియో మీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి, అంతే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు గ్యారెంటీ వస్తుంది అనుకున్నాను. Thank you and జై హింద్.